భారతీయుడి గుండెల్లో దేశభక్తి నిండేలా ఎగరాలి జాతీయ జెండా. శాంతి కపోతంలా కనబడే శ్వేతవస్త్రం జెండా. కవ్విస్తే రక్తవర్ణపు రంగు పులుముకోకుండా గణతంత్రపు ఘంటారావం ప్రతి గుండెలో మ్రోగంగా, శత్రుదేశపు గుండెల్లో మృత్యుగంటికలు మ్రోగగా, ఎర్రకోటకి గొంతుకొచ్చి జాతీయ గీతం పాడగా, ఉప్పొంగిన హృదయాలతో సగర్వంగా జరుపుకునే గణతంత్ర దినోత్సవం సందర్భంగా మిత్రులకు, శ్రేయోభిలాషులకు, అధికారులకు, అనధికారులకు, ఆలేరు నియోజకవర్గ ప్రజానీకానికి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నవారు బీర్ల ఐలయ్య, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ మరియు ఆలేరు నియోజకవర్గ శాసనసభ్యులు.